నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. నేను వ్యవసాయమే చేసుకుంటాను, రాజకీయాలకు చాలా దూరంగా ఉంటాను అని చెప్పినటువంటి విజయసాయిరెడ్డి గారు రీసెంట్గా ఒక మీటింగ్ పెట్టుకొని నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఎక్కడ లేనట్టుగా పవన్ కళ్యాణ్ పైన ఒక ప్రశంసల వర్షం కురిపించారు. అయితే గతంలో వైఎస్ఆర్సీపీలో నెంబర్ 2గా ఎదిగినటువంటి విజయసాయిరెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోతూ పార్టీ యొక్క సంబంధించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కూడా ఒక కోటరీ ఉంటుంది. ఆ కోటరీని దాటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాటలు వినే ప్రసక్తి ఉండదు. ఆ కోటరీ నచ్చకే నేను బయటకు వచ్చాను అని చెప్తే ఆయన వైఎస్ఆర్సీపీ సభ్యత్వంతో పాటు రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఇక రాజకీయాలకు నేను పూర్తిగా దూరంగా ఉంటానన్నారు. తర్వాత 2-3 రోజులు బయట ప్రపంచానికి తాను వ్యవసాయం చేస్తున్నట్టుగా ఫోటోలు కూడా రిలీజ్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత సిట్ అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి గత ప్రభుత్వంలో మద్యం అక్రమ మద్యానికి సంబంధించి ఇది జరిగింది అంటే డబ్బులన్నీ కూడా ఇతర దేశాలకు ఇది చేశారు, అక్కడ నుంచి బంగారంలో పెద్ద మొత్తంలో కొనుగోలు చేశారనే ఒక ఆరోపణలతోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేయడంతో ఆ సిట్ దర్యాప్తుకు వెళ్ళినటువంటి విజయసాయిరెడ్డి 2-3 సార్లు అటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితోటి అనుబంధంగా ఉన్న నాయకులు కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా దగ్గరి రిలేషన్ ఉన్నటువంటి నాయకుల పేర్లు బహిర్గతం చేస్తూ వచ్చారు. తర్వాత తను బయటికి వచ్చి కూడా అప్పట్లో జరిగిన వ్యవహారాలన్నీ కూడా నేను పూర్తిగా బయట పెడతాను అని చెప్పి ఒక బాంబు పేల్చే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ప్రెస్ మీట్లో తాను రాజకీయాలకు స్వస్తి పలికిన తిరిగి తాను రాజకీయాల్లోకి రావాలి అని అనుకుంటున్నాను అని చెప్పి అటు విజయసాయిరెడ్డి అయితే చెప్పారు. నిజంగానే ఒకవేళ రాజకీయాల్లోకి రావాలనుకుంటే గతంలో రాజకీయాలు ఆయన ప్రారంభించింది అటు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కాబట్టి మళ్ళీ అటు జగన్మోహన్ రెడ్డి గారి అనుబంధంగా పనిచేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైలు శిక్ష అనుభవించిన దాంట్లో విజయసాయిరెడ్డి గారు అంత ముందుంటారు. అలాంటి విజయసాయిరెడ్డి గనక మళ్ళీ నన్ను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పారు. అయితే గతంలో ఆయన రాజీనామా చేసిన సమయంలో ఈ యొక్క అంటే ఏవైతే ఆరోపణలు ఉన్నాయో దానిపైన కేసులు తిరగదోడతారని చెప్పి కూటమి ప్రభుత్వంలో కక్షాపూరిత రాజకీయాలు ఉంటాయని చెప్పి ఆయన రాజీనామా చేసినట్టుగా ఆయన భారతీయ జనతా పార్టీలో చేరుతారు అని చెప్పి ఒక ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ తాను రాజకీయాల్లోకి రావాలి అనుకుంటున్నట్టుగా తన మనసులోని మాట బయట పెడుతూ అటు పవన్ కళ్యాణ్ని ఇంతవరకు కూడా నేను ఏ సందర్భంలోనూ కూడా ఆయనను వ్యతిరేకంగా మాట్లాడలేదు అంటూ ఒకవైపు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూనే తాను మళ్ళీ రాజకీయాల్లోకి రావాలి అనుకుంటున్నాను అని చెప్పారు. అంటే గతంలో జరిగినటువంటి ఏవైతే తప్పొప్పులు ఉన్నాయో వాటన్నిటినీ సరిదిద్దుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది.